Welcome to G G L News.
G G L news ప్రేక్షకులకు విజ్ఞప్తి. నియోజకవర్గపు స్థాయి వార్తలను షార్ట్ న్యూస్గా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరని మనవి. లోకల్ వార్తల బులెటిన్కు స్వాగతం. వడదెబ్బతో ఎనిమిదవ తరగతి విద్యార్థి మృతి. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని గుడికెల్ గ్రామంలో జెడ్పీ ఉన్నత పాఠశాల నందు ఎనిమిదవ తరగతి చదువుతున్న పులిపాటి శ్రీనాథ్ పద్నాలుగు వడదెబ్బకు గురయ్యారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్సా నిమిత్తం తరలిస్తుండగా మార్గ మధ్యములో మృతి చెందినట్లు తల్లిదండ్రులు వీరేష్, నాగమణి తెలిపారు. కళ్ల ముందే కుమారుడు మృతి చెందడంతో వారు బోరున విలపించారు. ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తప్పనిసరి తీసుకోవాలంటున్నారు వైద్యులు. ఏప్రిల్ మాసం ఎండలు దంచి కొడుతున్నాయి. వాతావరణం వేడెక్కుతూ ప్రజల అనారోగ్యాలకు గురవుతున్నారని Gonegandla మండల వైద్యాధికారి డాక్టర్ కార్తిక్ పేర్కొన్నారు. GGL న్యూస్తో ఆయన ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రజలు, విద్యార్థులు ఎండ వేడిలో శరీరంలోని నీరంతా చెమట రూపంలో బయటకు పోతుందని, ఈ క్రమంలో డీహైడ్రేషన్ గురై కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలో అధికంగా నీరు తాగుతూ చల్లని పదార్థాలు తీసుకోవాలన్నారు. ఎండలో ఎవరు కూడా వెళ్ళకూడదని ఆయన సూచించారు. చివర్లో ఆయన సందేశాన్ని పూర్తిగా వినగలరు. కరపత్రాలు ఆవిష్కరించిన Gonegandla తహసీల్దార్ కుమారస్వామి. Gonegandla తహసీల్దార్ కార్యాలయం ఆవరణములో mrps నాయకుల కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ నెల పద్నాలుగవ తేదీ జరగనున్న అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సభ కరపత్రాలను తహసీల్దార్ కుమారస్వామి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా mrps జిల్లా ఉపాధ్యక్షుడు పసెద్దుల మహాదేవ్ మాదిగా మాట్లాడుతూ భారతీయుల కోసం సమాన హక్కులు కల్పించిన రాజ్యాంగ నిర్మాత జయంతి ఉత్సవాలను yemmiganurలో ఘనంగా నిర్వహిస్తున్నామని ప్రతి ఒక్కరూ తరలివచ్చి జయప్రదం చేయాలన్నారు. పేదలకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలంటూ ధర్నా. Gonegandla తహసీల్దార్ కార్యాలయం ఎదుట మంగళవారం cpm ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. తహసీల్దార్ కుమారస్వామికి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం cpm జిల్లా నాయకులు నాగేశ్వరరావు, మండల నాయకులు కరుణాకర్, నబీరసూల్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో గ్రామీణ పేద ప్రజలకు మూడు సెంట్ల నివాస స్థలం మంజూరు చేసి ఇస్తామన్న హామీని నెరవేర్చాలని, లేకుంటే పెద్ద ఎత్తున పేద ప్రజలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఆశా వర్కర్లను రెగ్యులర్ చేయాలని ఆసుపత్రి ఎదుట ఆందోళన. Gonegandla ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మండల వైద్యాధికారిని డాక్టర్ రవలికి అందజేశారు. అనంతరం సిఐటియు జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లను ప్రభుత్వం గుర్తించి రెగ్యులర్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు వారిని కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎన్హెచ్ఎం అని నేషనల్ హెల్త్ మిషన్ ఏర్పడి ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
గత ఇరవై సంవత్సరాల నుండి ఆశా వర్కర్లుగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఆరు రకాల సేవలు చేస్తూ హెల్త్ రంగంలో అనేక అభివృద్ధి సాధించడం జరిగింది. అయితే ఇంత కష్టపడినటువంటి ఆశా వర్కర్లకు లేబర్ యాక్ట్ ప్రకారంగా, లేబర్ సవరణ చట్టాల ప్రకారంగా, నలభై ఐదో నంబర్ ప్రకారంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన నిర్ణయించారు. ఇది.
హలో అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనము సమ్మర్ సీజన్లో ఉన్నాము, ఎండాకాలంలో. సో ఒక Gonegandla వైద్యాధికారిగా కొన్ని సూచనలు ఇద్దాం అనుకుంటున్నాను మీకు. ప్రజెంట్ ఏప్రిల్ ఏప్రిల్ నుంచి ఒక దాదాపు మనకు వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు దాదాపు ఎండలు ఎక్కువగా ఉండే సమయం ఇది. సో దాదాపు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనము ఈ ఎండ బారిన పడకుండా, ఈ వడదెబ్బ లాంటివి మనకు తగలకుండా ఉండడానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో మెయిన్గా రైతులు కానీ, స్కూల్ పిల్లలు కానీ, ఇట్లా బయట వర్క్ చేసే వాళ్ళు మ్యాక్సిమం ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ వర్క్ను షిఫ్ట్ చేసుకొని చేయడం, మధ్యాహ్నం పూట వీలైనంతగా వర్క్ను అవాయిడ్ చేయండి. లేదు ఎట్టి పరిస్థితుల్లో మనం మధ్యాహ్నం పూట జర్నీ చేయాల్సి వస్తుంది, లేకపోతే వర్క్ చేయాల్సి వస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకోవడం, లేకుంటే మజ్జిగ అలాంటివి తీసుకోవడం, నిమ్మకాయ రసం అలాంటివి తీసుకోవడం, ఇవి వీటి వల్ల కొంచెం ఎండ దెబ్బ మనకు బాడీలో ఫ్లూయిడ్స్ కానీ లేకపోతే మెయింటెనెన్స్ బాగుంటుంది. దానివల్ల మనకు కొంచెం వడదెబ్బ కానీ లేకుంటే వీక్నెస్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. మెయిన్గా చలివేంద్రాలు ఇక్కడ ఎక్కడన్నా ఉంటాయి, వాటిని కూడా ఉపయోగించుకోమని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ కూడా మా పరిధిలో ఉన్నంత వరకు హాస్పిటల్స్లో ఏదన్నా ఇమీడియట్గా ఇలాంటి కేసెస్ వస్తే వాటికి వెంటనే ఓఆర్ఎస్ ఇవ్వడము, లేకుంటే ఫ్లూయిడ్స్ వాటిని వాళ్ళకి ఎక్కించడం ద్వారా కొంచెం నార్మల్ చేయడానికి మేము మా బాధ్యతలు మేము అందరికీ బేసిక్ లెవెల్లో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాము. సో ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే వీలైనంత ఎండాకాలంలో వర్క్ను అవాయిడ్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో మార్నింగ్ ఈవినింగ్ చేసుకోమని చెప్తున్నాం. నా పేరు డాక్టర్ కార్తిక్, Gonegandla లో మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. Thank you.